అందరికీ నమస్కారం. ఒకసారి నారద మహర్షి ఆకాశంలో విహరిస్తూ అనుకోకుండా భూలోకంలో జరిగే విషయాలను చూస్తాడు. అయితే నారద మహర్షి ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడడం చూస్తారు. అది చూసిన నారద మహర్షి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మళ్ళీ ఆకాశంలో విహరిస్తూ ఉండగా ఆ రోజు కూడా ఆ భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన నారద మహర్షి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రశ్నిస్తాడు. స్వామి, భూలోకంలో భార్యాభర్తలు ఎందుకు గొడవ పడుతున్నారు? వారి ఇంట్లో ఉన్న సంపద ఎందుకు తగ్గిపోతుంది? లక్ష్మీదేవి అలాంటి వారి ఇంట్లో ఎందుకు ఉండడం లేదు? వారి మధ్యలో గొడవలకు ఎవరు కారణం? ఎందుకు భార్యాభర్తలు ప్రతిరోజు గొడవ పడుతున్నారు? ఈ ప్రశ్నలకు నాకు సమాధానం చెప్పండి స్వామి అని నారదుడు అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు, నారదా, నువ్వు లోక కళ్యాణం కోసం మంచి ప్రశ్నలు అడిగావు. దానికి నేను సమాధానం చెప్పాలి అంటే నువ్వు నేను చెప్పే ఈ కథను చాలా శ్రద్ధగా వినాలి. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారి ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు మరియు సుఖ సంతోషాలు, ధన సంపదలకు లోటు ఉండదు. మీరు కూడా ఈ కథను పూర్తిగా వినండి. అలాగే వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. నారద, ఒక అడవిలో రెండు జంట గద్దలు నివసిస్తూ ఉన్నాయి. అవి చాలా సంతోషంగా ఉండేవి. వాటికి ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ ఉండేది. వాటితో పాటు ఆ అడవిలో నివసించే మిగిలిన పక్షులు, జంతువులు అన్నీ కూడా ఆ రెండు గ్రద్దలు చాలా ప్రేమగా ఉంటాయని చెప్పుకునేవారు. ఆ గద్దలు ఎప్పుడూ కూడా గొడవ పడేవి కాదు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఎప్పుడూ ఒకరిని వదిలి మరొకరు ఒంటరిగా ఉండలేరు. ఒక గ్రద్ద నిద్రపోతే మరొక గ్రద్ద మెలకువగా ఉండి రక్షణ ఇస్తూ ఉండేది. ఈ విధంగా చాలా ప్రేమను చూపిస్తూ ఉండేవి. ఒక గ్రద్ద ఇంకొక గ్రద్ద కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉండేవి. కానీ వారి ప్రేమను చూసి ఆ అడవిలో కొన్ని జంతువులు, పక్షులు అసూయపడేవి. ఇలా వీరి మధ్యన గొడవలు ఉండేవి కాదు. ఏదైనా గొడవ వచ్చినా ఒక్క క్షణంలోనే తీరిపోతూ ఉండేది. ఈ గ్రద్దలు ప్రక్కనే ఒక కాకుల జంట కూడా ఉంది. ఆ రెండు కాకులు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవి. ఈ జంట గ్రద్దలను చూసి ఆ కాకులు ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉండేవి. ఆ కాకుల్లో ఒక మగ కాకి ఇలా అనుకుంది, ఈ రెండు గ్రద్దలు ఎంతో ప్రేమగా ఉన్నాయి. నా భార్య నాతో ఇంత ప్రేమగా ఎప్పుడూ ఉండలేదు అని ఆలోచిస్తూ ఆ కాకి అనుకుంటుంది, ఇలా ఈ విధంగా అయితే నా భార్య ఎలా నాతో గొడవ పడుతుందో అదే విధంగా ఈ రెండు గ్రద్దలు కూడా రోజూ గొడవలు పడాలి, ఇద్దరి మధ్యలో ఎలాగైనా గొడవలు పెట్టాలి అనుకుంది. ఆ కాకి ఎంత పేదది అంటే దాని దగ్గర తినడానికి కనీసం ఆహారం కూడా లేదు. ఎందుకంటే ఆ కాకులు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవి. ఆహారం కోసం కష్టపడేవి కావు. వాటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించేది కాదు. వారు చాలా దరిద్రులు. వారి ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళడానికి కూడా ఇష్టపడేది కాదు. ఆ గ్రద్దల దగ్గర అపారమైన సంపద ఉండేది. వారికి ధనానికి దేనికి లోటు లేకుండా వారి జీవితం చాలా సంతోషంగా ఉంది. వాటిని చూసి ఆ కాకులు ఏడుస్తూనే ఉండేవి. ఒకరోజు మగగ్రద్ద ఒంటరిగా ఉన్నప్పుడు కాకి తన దగ్గరికి వెళ్ళి, నీ భార్య వేరే వాళ్ళను ప్రేమిస్తుంది, నీ భార్య ఎవరితోనో మాట్లాడడం నేను చూశాను అని లేనిపోని మాటలు చెబుతుంది. ఆ గ్రద్ద ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తుంది. మళ్ళీ ఇంకొక గ్రద్ద ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కాకి వెళ్ళి, నీ భర్త వేరే గ్రద్దను ప్రేమిస్తూ ఉన్నాడు, ఏదో ఒక రోజు నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, నువ్వు నీ భర్తను నమ్మకు అని చెబుతుంది. ఆడగ్రద్ద కూడా ఆ చెవితో విని మరో చెవితో వదిలేస్తుంది. అది విన్న తర్వాత కూడా ఆ రెండు గ్రద్దల మధ్యన ఎటువంటి గొడవలు జరగవు. ఎందుకంటే ఆ గ్రద్దలకు వారి మీద పూర్తి నమ్మకం ఉంటుంది. ఆ కాకి మాటలు నమ్మరు. ఆ కాకి చెప్పిన మాటలను ఇలా విని అలా వదిలేస్తారు. అయినా కాకి వాటి మధ్య ఎలాగైనా గొడవలు పెట్టాలని ఆలోచిస్తూనే ఉండేది. నేను వీళ్ళిద్దరిని ఎంత చెప్పినా వినటం లేదు. అయినా వీరిద్దరి మధ్య గొడవ జరగనే లేదు. ఏం చేస్తే వీరిద్దరు గొడవ పడతారు? తన భర్త కాకితో కూడా చెబుతుంది. అప్పుడు మగ కాకి, ఈ పనిని మనిద్దరం ఎలాగైనా కలిసి చేయాలి. ఈ రెండు గ్రద్దలను విడదీసే ఉపాయం చేయాలి. అప్పుడు మగకాకి చెబుతుంది, ఈ రోజు నుంచి మనం ఇంట్లో ఏ గొడవ పెట్టుకోకుండా ఉంటే మనిద్దరం కలిసి ఆ రెండు గ్రద్దలను విడగొట్టొచ్చు అని. ఆడకాకి, సరే, ఈ రోజు నుంచి మనిద్దరం అస్సలు గొడవ పడొద్దు. మనం ఇద్దరం కలిసి ఆ రెండు గ్రద్దల మధ్య ఎలాగైనా గొడవ పెట్టాలి. ఆ రెండు గ్రద్దల మధ్య ప్రతిరోజు గొడవ జరగాలి. అది చూసి మనం చాలా సంతోషంగా ఉండవచ్చు అని ఆడకాకి మగకాకితో చెబుతుంది. దానికి మగకాకి ఒప్పుకుంటుంది. ఆ రెండు గ్రద్దలు ఎప్పుడు ఒంటరిగా ఉంటాయో అప్పుడు ఆ రెండు కాకులు వారిద్దరి మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాన్ని చేస్తూ ఉండేవి. మగ గ్రద్దతోని వారు నీ భార్య వేరే వారిని ప్రేమిస్తుంది అని, మరియు ఆడగ్రద్దతో అనేవారు మీ భర్త వేరే గ్రద్దతో మాట్లాడటం మేము చూశాము అని ఇలా రోజు ఏదో ఒకటి చెబుతూనే ఉండేవారు. చాలా రోజుల వరకు ఆ రెండు గ్రద్దలు వింటూనే ఉన్నాయి. కానీ కాకులపై ఎలాంటి నమ్మకం లేదు. కొన్ని రోజులకు గ్రద్దకు ఒకరిపై ఒకరికి అనుమానం కలగడం ప్రారంభమైంది. ఆడగ్రద్ద అనుకుంది, కాకి నా మంచి కోసమే చెప్తుంది కదా, నా భర్త నిజంగానే వేరే ఎవరినైనా ప్రేమిస్తున్నాడేమో, నేను జాగ్రత్తగా ఉండాలి, తనపై ఒక కన్ను వేసి ఉండాలి అని అనుకుంది. మగ గ్రద్ద కూడా నా భార్య ఏదైనా తప్పు చేస్తుందని నా భార్యను గమనించాలి అని అనుకుంది. ఇద్దరి మధ్యలో మెల్లిమెల్లిగా అనుమానం అనే మొక్క చిగురించింది. మగ గ్రద్ద ఎవరితో మాట్లాడినా నీ గురించే నీ భర్త ఇతరులకు చెడుగా చెబుతున్నాడు అని కాకి ఎవరితో మాట్లాడినా లేనిపోనివి కల్పించి ఆడగ్రద్దకు వేరే గ్రద్దతో మాట్లాడితే ఆ గ్రద్ద నీ భార్యను ప్రేమిస్తుంది అని కాకులకు చెప్పేది. రెండు గ్రద్దలు గొడవలు పడటం మొదలుపెట్టాయి. వాటి మధ్య దూరం పెరిగిపోయింది. ఎప్పుడైతే రెండు గ్రద్దలు ఒకచోట ఉంటాయో అప్పుడు అవి గొడవ పెట్టడం ప్రారంభించేవి. నేను నిన్ను నువ్వు వేరే వారితో మాట్లాడడం చూశాను, నువ్వు కూడా నువ్వు వేరే వారితో మాట్లాడడం నేను చూశాను అని ఇద్దరు గొడవ పెట్టుకునేవారు. నీ ముఖం చూస్తుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది అని అంటూనే ఈ నీ మొహం చూస్తున్నా కూడా నాకు ఇష్టం లేదు అని ఆడగ్రద్ద అనేది. ఇలా ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగాయి. ఇద్దరూ కూడా ఒకచోట కూర్చోవడానికి ఇష్టపడేవి కావు. ఏ విధంగా అయితే కాకుల మధ్య గొడవలు జరిగావో అదే విధంగా గ్రద్దల మధ్య కూడా గొడవలు జరగడం మొదలయ్యాయి. ఉదయం రాత్రి తేడా లేకుండా ఒకరంటే ఒకరికి మరొకరికి పడకుండా అయిపోయింది. ఇద్దరూ కూడా ఆహారం తేవడానికి వెళ్ళేవారు కాదు. కొద్ది రోజులకే వాళ్ళ ఇంట్లో ధనం సంపద అన్నీ తరిగిపోతూ వచ్చాయి. లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దాంతో వారికి తినడానికి తిండి లేక ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. అది చూసిన రెండు కాకులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆడకాకి ఆడగ్రద్ద ఎంతో మంచి స్నేహితురాలు, మగకాకి మగగ్రద్దకు ఎంతో మంచి స్నేహితుడు. వీరి మంచి స్నేహితులైనప్పటికీ గ్రద్దలు సంతోషంగా ఉండడానికి కాకులు ఓర్వలేకపోయేవి.
వారిని పాతాళానికి లాగేయాలని ఎన్నో ఆలోచనలు చేశాయి. చివరికి పాతాళానికి తొక్కేశాయి. తినడానికి తిండి లేకుండా రెండు గ్రద్దలు కష్టాల పాలు చేశాయి. కొద్ది రోజులకు మగగ్రద్ద ఆడదానితో చెబుతుంది, మనిద్దరం ఇంతలా గొడవ పడడం వల్ల మనకి ఈ రోజు తినడానికి తిండి లేదు, ఎన్నో కష్టాలను పడుతున్నామని అప్పుడు మగగ్రద్ద అంటుంది. దానితో ఆడగ్రద్ద, మనిద్దరం కలిసి ఆ గుడి దగ్గర ఉన్న ఒక సాధువు దగ్గరికి వెళ్దాం, ఆ సాధువు మనకి ఏదో ఒక పరిష్కారం చెబుతాడని అంటుంది. అప్పుడు రెండు గ్రద్దలు సాధువు యొక్క పాదాల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాయి. వాటిని చూసి సాధువు, బిడ్డలారా, మీ ఇద్దరు ఇంత దుఃఖంలో ఎందుకు ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ రెండు గ్రద్దలు జరిగిందంతా సాధువుకి చెప్తాయి. దాంతో సాధువు, నేనిప్పుడు మీకు కొన్ని మంచి మాటలు చెబుతాను, ఈ మాటలను మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ జీవితంలో వచ్చిన కష్టాలు అతి త్వరలోనే దూరమైపోతాయి. మీ జీవితంలో మళ్ళీ సుఖ సంతోషాలు అభివృద్ధి చెందుతాయి అని మీ జీవితం కూడా సుఖ సంతోషంగా ఉంటుంది. అప్పుడు రెండు గ్రద్దలు సాధువుకు చేతులు జోడించి, మీరు మాకు చెప్పిన ప్రతి మాటను మేము తప్పకుండా పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అని అడుగుతాయి. దాంతో సాధువు ఈ విధంగా చెబుతున్నాడు, మీ గురించి చెడ్డగా ఆలోచించేవారు ఎవరైతే ఉంటారో వారినే మీరు మీ వారిగా అనుకుంటారు. నిజానికి వారే మిమ్మల్ని మోసం చేస్తారు. ఎవరైతే ఎక్కువ విశ్వాసాన్ని ఉంచుతారో వారు మిమ్మల్ని మోసం చేస్తారు. ఎవరినైతే మీరు మీ వారుగా అనుకుంటారో, ఎవరితో అయితే మీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారో వారే మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. మీ గురించి తెలిసిన వారే మిమ్మల్ని మోసం చేయగలరు. వేరే వాళ్ళు మీ జీవితంలోకి ఎలా రాగలరు? మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు? మీరు నమ్మే వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారని మీరు ఆలోచించరు మరియు ఊహించి ఉండరు కూడా అని సాధువు చెబుతూ ఉంటాడు. ఆ మాటల్ని విన్న గ్రద్దలు తాము చేసిన తప్పు గురించి తెలుసుకున్నారని శ్రీకృష్ణుడు నారదుడితో చెప్తాడు. చూడు నారద, ఎప్పుడూ కూడా మనకైన వాళ్ళు దగ్గర ధనాన్ని ఉన్నతిని చూపించకూడదు. చూపించినట్లయితే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందకి లాగడానికి చూస్తారు. మీతో ఎవరైతే తిరుగుతూ ఉంటారో, ఎవరితో అయితే మీరు ఎక్కువ స్నేహాన్ని చేస్తూ ఉంటారో, ఎవరిని అయితే మీ వారిగా మీరు అనుకుంటారో, ఎవరినైతే మీరు ఎక్కువగా నమ్ముతారో, ఎవరికైతే మీ సంపద గురించి చెబుతారో వారు ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని పాతాళానికి లాగేస్తారు. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలపై విశ్వాసాన్ని ఉంచకూడదు. మీ కంటితో చూసే వరకు ఆ మాటలను మీరు ఎప్పుడూ నమ్మకూడదు. ఎవరైతే ఎదుటివారు చెప్పే మాటలు విని ఆ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటారో వాళ్ళు చాలా మూర్ఖులతో సమానం. ఇప్పటి కాలంలో జనాలు ఏం కోరుకుంటున్నారంటే ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండకూడదు అని. అందువల్ల ఈ మాటలను ఎప్పుడూ గుర్తుంచుకోండి. మన ఇంట్లో వారిని అనుమానించడం అనేది మన వినాశనానికి మనమే దారులు వెతుక్కున్నట్టు అవుతుంది. వారిపై ఎప్పుడూ కూడా అనుమానాన్ని ఉంచకండి. మన వారంటే అర్థం మీ తల్లి, మీ తండ్రి, భార్య, భర్త, పిల్లలు, సోదరులు వీరందరినీ విశ్వసించాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలన్నీ జాగ్రత్తగా వినండి. మీరు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటున్నారో, మీ దగ్గర ఎంత ధనం ఉంది, ఇలాంటి మాటలు ఎప్పుడూ కూడా ఇతరులతో పంచుకోకండి. మరియు మీ ఇంట్లో పడే గొడవల గురించి ఇతరులతో చెప్పకండి. మీ ఇంట్లో జరిగే విషయాలను మూడో వ్యక్తికి ఎప్పుడూ కూడా తెలియనివ్వకండి. ఒకవేళ మీరు ఈ నియమాలను పాటించకపోతే ఎప్పుడో ఒకప్పుడు మీ ఇల్లు నాశనం అవుతుంది. ఈ మాటలన్నీ విన్న నారదుడు, స్వామి మీరు చెప్పిందంతా నిజమే. ఈ విషయాలను తెలియక మానవులు తమ భర్తలను భార్యలను అనుమానించడం, దానితో ఎన్నో గొడవలు వారి మధ్య జరుగుతున్నాయి శ్రీకృష్ణుడు నారదుడికి తెలియజేశాడు. దానితో నారదుడు శ్రీకృష్ణుడికి నమస్కారాలు చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీరు కూడా సంతోషంగా ఉండాలి అంటే ఇతరులు చెప్పే మాటలను పూర్తిగా నమ్మకండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.